వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరో వార్డు కౌన్సిలర్ రాంప్రసాద్ గారి ఆధ్వర్యంలో కదిరి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ గారి తనయుడు అఖిల్ గారు రావడం జరిగింది. అలాగే వార్డు ప్రజలు భాస్కర్ గారు, చిన్న భాస్కర్ గారు, బాబ్జాన్ గారు, బావా గారు వీళ్ళందరూ మాతో పాటు సహకరిస్తూ ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్న వార్డు ప్రజలకు, దయచేసి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు దయచేసి నమ్మద్దండి. ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చారు. ప్రజలందరూ ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు తీసుకొని చాలా ఆనందంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. ఈ తెలుగుదేశం వాళ్ళు ముఖ్యంగా ముస్లింలకు ఒక ఏదో ఒకటి చేయాలని, వాళ్ళకి డైవర్ట్ చేయాలని చూస్తున్నారు. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు దుకాన్ మకాన్, మైనార్టీ కార్పొరేషన్ లోన్లు, ఇంకా ఏదేదో చెప్తున్నారు. దయచేసి ఇక్కడ మేము అడుగుతున్నాం మైనార్టీ సోదరులకు, మీకు దుకాన్ మకాన్ అంటే తెలుసా? దుకాన్ మకాన్ అంటే ఏమని అడుగుతా అంటే అసలు దుకాన్ మకాన్ అంటే ఏంది మాకు ఏంది తెలియదు. మాకు ఒకటే తెలుసు, జగనన్న మాకు అమ్మబడి ఇస్తున్నాడు, మా పిల్లలు ఉన్నత చదివే వాళ్లకు విద్యా దీవెన వస్తూ ఉంది, ఫీ రీయింబర్స్మెంట్ వస్తూ ఉంది, చదివేదానికి అన్ని సౌకర్యాలు మా ముఖ్యమంత్రి గారు కల్పిస్తున్నారు. కానీ ఈ దుకాన్ మకాన్ ఏందో, ఈ మైనార్టీ కార్పొరేషన్ ఏందో మాకైతే అర్థం కావడం లేదు. మేము ఏ తలుపు తట్టినా, ఏ గడపలో అడుగు పెట్టినా ఒకటే సమాధానం వస్తూ ఉంది, మేము జగనన్న ఓటేస్తాం, మక్బూలన్న గెలిపిస్తాం.
జై జగన్.
నిజంగా వాళ్ళు నిజంగా వాళ్ళు ఈ మాట అంటుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. అదే ముఖ్యంగా మహిళలు, మేము పోయకముందే వాళ్ళు ఒకటే అంటున్నారు, మేము వేసే జగన్ గారికే, మక్బూల్ గారు గెలుస్తారు, ఖచ్చితంగా గెలిపిస్తాం, మక్బూల్ గారు గెలుస్తాం, అలాగే పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ గారు కూడా గెలిపిస్తామని చెప్పి వాళ్ళు చెప్తుంటే నిజంగా మాకు ఎంతో గర్వంగా ఉంది. ఈరోజు ఎక్కడ వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు మా జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకు పడుతున్నారు అంటే ఆయన పైన ఒక నమ్మకం, విశ్వాసం. ఆయన చెప్పినవన్నీ వాగ్దానాన్ని పూర్తి చేసి ఈరోజు ప్రజల ముందు ధైర్యంగా పోతున్నాడు ఆయన. అయ్యా నేనేమన్నా మీకు మంచి చేసి ఉంటే నా ప్రభుత్వంలో అందరూ బాగుపడి ఉంటే నాకు ఓటు అని చెప్పేసి ఇంత దమ్ము ధైర్యం ఉండే నాయకుడు ఎవరైనా రాష్ట్రంలో ఉన్నారా? అది ఉండాలంటే కేవలం ఒక జగన్మోహన్కే సాధ్యమైంది. ఎందుకంటే ఆయన మహానుభావుడు ఇచ్చాడు, ప్రతి ఒక్క వాగ్దానం పూర్తి చేశాడు. ఈరోజు మళ్ళీ ఎన్నికలు పోతున్నాడు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాలు కైవసం కైవసం చేసుకునేది ఖాయం. దీనికి ఏ శక్తి ఆపలేని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై జగన్.